58 సినిమాలు తీసి 12 మంది డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసిన మాకు తెలియదా?
అంటే ఇంతకుముందు కూడా ఇలాగే అన్నారు, అందుకని కొంచెం చూసుకుంటారు.
ఇంతకుముందు ఇంత భారీ సినిమా ఏ కొత్త డైరెక్టర్ చేతిలో పెట్టలేదుగా. అంటే 58లో ఎన్నో అద్భుతాలు కూడా క్రియేట్ చేశాక ఇప్పుడు సీతమ్మ వాకిట్లో సినిమాలు చిన్న సినిమా తీసిన డైరెక్టరే కదా.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సో వాళ్ళు ఎప్పుడైతే కథ చెప్తారో వాళ్ళు ఎంత మటుకు ఇన్వాల్వ్ అయ్యి చేశారనే దాని మీద రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చేవరకు నేను ఏం మాట్లాడట్లేదు. నేను ఇప్పుడు ఏం మేము అద్భుతాలు వాళ్ళు మీసాలంటే కూడా వద్దురా బాబు మార్నింగ్ షో వరకు ఆగండి అంటున్నాం. మాకు క్లారిటీ ఉంది, ఆయన తీయగలుగుతాడు.
డైరెక్టర్ గారు ఇప్పుడు ఈస్ట్ గోదావరి బ్యాక్డ్రాప్ చెప్పారు కదా, 80s backdrop. మరి మీరు మలయాళం వాళ్ళు తీసుకొస్తే వాళ్ళన్నీ ఈస్ట్ గోదావరి బ్యాక్డ్రాప్ ఆ యాంబియన్స్ అవన్నీ తీసుకురాగలరా? వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి కదా.
లేదు సార్, వాళ్ళు నాకు చాలా ఇష్టమైన టెక్నీషియన్స్, చాలా గొప్ప టెక్నీషియన్స్. ఆ టెక్నీషియన్స్ యూనివర్సల్ సార్, వాళ్ళు ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళు కాదు. ఈస్ట్ గోదావరి సినిమా అంటే ఈస్ట్ గోదావరి నుంచి ఒక సినిమాటోగ్రఫీని తీసుకురావాలంటే చాలా కష్టం. నాకేంటంటే నేను ముఖ్యంగా మా సినిమాటోగ్రఫర్ ఆయన ప్రేమను తీశారు. నేను ఫస్ట్ ఫిల్మ్ ఎలా తీసాను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. ఆయన ఫ్రేమ్స్ ఎలా పెట్టుకొని నేర్చుకొని ఎలా తీయాలి అని డిస్కస్ చేసి సినిమా తీశాను. సో ఈసారి అవకాశం కుదిరింది కాబట్టి రాజుగారిని అడిగి ఆయన్ని డైరెక్ట్గా వెళ్ళి కలిసి ఆయన కథ చాలా నచ్చింది. ఇప్పటివరకు ఆయన ఎప్పుడు తెలుగు సినిమాలు చాలానే
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కథలు విన్నారు ఆయన. బట్ ఫార్చునేట్లీ ఈ కథ నచ్చి ఆయన ఫస్ట్ టైం తెలుగుకి వస్తున్నారు. అలాగే మిగతా టెక్నీషియన్స్ కూడా there universal వాళ్ళకి.
కానీ మన ఇవన్నీ నువ్వు నోట్ చేసుకొని మార్నింగ్ షో అయ్యాక మళ్ళీ సక్సెస్ మీట్ పెట్టినప్పుడు అడగాల్సిన క్వశ్చన్స్ ఇప్పుడు అడుగుతున్నావు.